ఈటీవీకి సంబంధించినటువంటి సంస్థాపకుడు అలాగే ఈటీవీకి సంబంధించిన యజమాని రామోజీరావు మృతి చెందారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో ఉంటున్నటువంటి రామోజీరావు కొద్దిసేపటి క్రితం తుది శ్వాస విడిచారు. రామోజీరావు గారికి సంబంధించి ఈటీవీకి ఎంతో అనుబంధం ఉంది. ఈటీవీ మార్గదర్శి చిట్ ఫండ్స్కి సంబంధించి ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈటీవీని ఎంతో అద్భుతంగా ముందుకు నడిపించినటువంటి వ్యక్తి మన రామోజీరావు. మరి అలాంటి రామోజీరావు గారికి మరి ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఫాలోయింగ్ ఉంది. సో రామోజీరావు గారి మరణం పట్ల అందరూ చాలా చాలా దిగ్భ్రాంతిని గురి చేస్తున్నారు. అంతేకాకుండా రామోజీ గారి మృతికి సంబంధించిన విషయాలు తెలుసుకుని ప్రముఖులు నివాళులు అర్పిస్తుండగా జూనియర్ ఎన్టీఆర్ కూడా కొద్దిసేపటి క్రితమే వచ్చారు. సో రామోజీరావు గారికి తుది నివాళి అందించారు తారక్. ఈ సందర్భంగా గత కొద్ది రోజులుగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్న విషయం తెలిసి చాలాసార్లు వెళ్లి పలకరించామని, గుండె సంబంధిత సమస్యతో ఆయన హాస్పిటల్లో చేరారు. ఫిలిం సిటీకి సంబంధించినటువంటి ఎన్నో పనులు ఆయన చేశారు. కానీ ఈరోజు ఆయన మరణం చాలా విచారకరమైనదని, మరి ఆయన ఆత్మ శాంతించాలని కోరుకుంటూ నివాళి అందించారు. ఎవరికి తల వంచనటువంటి తత్వమని, అలాగే మన తెలుగు సినిమా ఇండస్ట్రీకి గర్వకారణమైనటువంటి వ్యక్తి రామోజీరావు గారు, ఆయన మరణం జీర్ణించుకోలేనిది అంటూ తన నివాళిని అందించారు ఎన్టీఆర్. సో ఎన్టీఆర్ తన తరపున అందించినటువంటి ఈ నివాళిపై అందరూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తూ ఎన్టీఆర్కి సంబంధించి ఎన్టీఆర్ ఈ విధంగా రామోజీరావు గారి మరణం పట్ల విచారం వ్యక్తం చేస్తూ నివాళి అందించడంతో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా రామోజీరావు గారికి తమ సంతాపాన్ని తెలియజేస్తున్నారు.